నాకు 72 సంవత్సరాలు. నేను పియూసీలో చదివినప్పటి నుంచి నేను నేర్చుకునేవి చాలా ఉన్నాయి.
ముందుకు పోద్దు, ఎన్నికి రా.
సో ముందుగా
పో పో, కనబస్తావు పో.
ఇక్కడికి వచ్చి మా ఎమ్మెల్యే గారి విన్నపంతో ఇక్కడికి వచ్చిన కంపెనీలందరికీ నమస్కారం. ఆల్ the young energetic మీకు కూడా నమస్కారం. నేను ఏం చెప్పినా బాధపడతారు, ప్రమాణం. మా ఊర్లో కూడా నేనంటే బోర్డు ఇష్టం అందరికీ. నేను నిజం చెప్తా, ఇట్లుండాలని చెప్తే ఎవరు నమ్మరు. I was born in rich. మా నాన్న 34లోనే బస్సు ఓనర్, బొగ్గుల బస్సు ఓనర్. బొగ్గులు అంటే తెలుసా? ఎప్పుడన్నా బొగ్గుల బస్సు ఉన్నాయని తెలుసా మీకు? చెప్పండి రా, చూడలే. కానీ మా నాన్న నేర్పించింది discipline. That is what you want today. You don't have discipline. Lot of people doesn't even socks కూడా కడుక్కోలేని పరిస్థితి, మీ షూ తుడుచుకోలేని పరిస్థితి, మీరు సొంతంగా మోటార్ సైకిల్ కొనే దాన్ని కూడా తుడుచుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి మన పల్లెలు మన ఊర్లు ఇట్లున్నాయి. నీ వస్తువే నువ్వు క్లీన్ చేసుకోలేకుండా ఉన్నప్పుడు నేను చాలా మందిని అడుగుతుంటే యంగ్ ఫెలోస్ని, ఏరా నీ మోటార్ సైకిల్ ఎన్ని రోజులు తుడుచుకోగాని. మా ఫాదర్ మమ్మల్ని 6 సంవత్సరాలకే బెడ్షీట్ మర్చు, నీ టవల్ ఆరే, నీ సోప్ బాక్స్లో ఉండే సోపుని చాలా మంది మెత్తగా ఏంటి వయసా వాటర్ ఉంటుంది కాబట్టి. These is the main things you have to learn. ఇంకోటి మీ యంగ్ పీపుల్లో ఉండేది ఏమి, సర్చింగ్ ఫర్ జాబ్ అంట. అరే what is that searching for job? చదువు వచ్చి పెద్ద ఇంటెలిజెన్స్, ప్రపంచం తెలుసుకునే దానికి చదువు. చాలా మంది మీరు అది చెడిపోతున్నారు. నాకు అదైతే నచ్చనే నచ్చదు నచ్చదు, బాధాకరం. నాకు పీయూసీలోనే, అంటే మీరు బోస్టింగ్ అనుకోవద్దండి, this is my experience, I'm telling you please. ఎంత కష్టపడ్డామో మీకు చెప్తాను. పీయూసీలో 1200 అండి స్కూటర్ మా అమ్మ కొనిచ్చింది. ఎందుకంటే 18 తర్వాత కదా అప్పుడు లైసెన్స్. ఇప్పుడు వీళ్ళకి అందరికి 18 రాకముందే లైసెన్స్ లే, ఏమీ లే, స్కూటర్ ఎక్కుతారు. That is discipline లేదు మీకు.
సరే, నాకు ఐడియా వచ్చింది ఏమని, why can you do business? I'm not telling the lie sir, అమ్మా, I'm not telling lie, really what I have done. అప్పటికే స్కూటర్లు అమ్మేవాడిని. సో అప్పటికే ఐడియా ఎందుకు వచ్చిందంటే we are seen the world. మీరు చాలా పొరపాటు పడుతున్నారు. What is the job? To live. ఎంత బాధాకరం అంటే మిమ్మల్ని చూస్తుంటే, ఎందుకంటే నాకు రోజు కనీసం 100 మంది వస్తారు నా దగ్గరికి. నేను పుణ్యాత్ముడిని, ఎవరో పుట్టడమే నేను పుణ్యాత్ముడిని. ఎవరికి కష్టం వచ్చినా నా ఇంటి దగ్గరకు వస్తారు చాలు. నాకు బాధ అవుతుంది మిమ్మల్ని చూసి. నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా, చేతులు ఎత్తండి, అసదండ్రా. ఇండియా చుట్టూ ఎన్ని సముద్రాలు ఉన్నాయి? తెలిసిన వాళ్ళు చేయి ఎత్తండి. అరే తెలియదా? అరే ఇండియా చుట్టూ ఎన్ని సముద్రాలు చేయెత్తండి రా, లేదా తలకాయ పగలగొట్టి చావాలా ఇంతమందిలో? You all don't know? You don't know? You know? You know? Not you. మీరు చేయి గంటి వెదరా తెలుసా? తెలుసా? తెలియదు. ఇప్పుడు నువ్వు జాబ్ చేయలేక వచ్చినావా? Whatever it is. No, at least geography. No మా, నో. ఎక్కువ చెప్తే ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మంది తెలియదు, ముందర కూర్చున్నారు అందరూ. వై? ఇది చదువా? No, it's a geography, you should know it. ఇప్పుడు యుద్ధం జరుగుతుంది, మరి మోడీ గారు దానికి ఏదో పేరు పెట్టారు. ఏ పేరు? చేతులు ఎత్తండి. మీరు కాదు, వాళ్ళు మా వాళ్ళు. మీరే మీకు అంతగా ఉద్యోగులు వచ్చి మీరు హ్యాపీగా ఉన్నారు, తెలుసో తెలియకపోయినా మీరు ఉద్యోగం చేసుకుంటారు. చెప్పండి, ఏంటి సింధునా? ఏమంటారా? So at least all of the people know it. You get through the interview. Very sorry, ఏంటికో స్పెండ్ చేస్తారు. You don't have history, you don't have geography. అరే you should know it. At least you have a great thing, that is iPhone. It can give you anything. You are not interested అమ్మా. Today there are people 11 to 12 years people, 11 to 9 years people are earning money. నమ్ముతారా? నమ్ముతారా? అరే అరే చెప్పండి, నమ్మరా? నీ కిందికి వచ్చేది మేలేమా? తెలుసారా? తెలుసురా. ఎవడరా తెలిసిన చేయిస్తారా? I know, they don't know.
మీరు ఆల్రెడీ గ్రోన్, మీరు ఇయ్యాకు అంత ఇంత సంపాయాలరా. Very sorry. You have an iPhone, God's gift. It's a God gift. మాకు లేదు ఆ రోజు, లేకపోతే ఇంకా ఎక్కడ ఉండిందేమో. See you people, ఎక్కడ తెలుసా మీరు చెడిపోతున్నారు? You are not concentrating on the world, what is happening, what is there. ఎంతమంది ఏం చూసినారు? ఎంతమంది బెంగళూరు చూసినారు? మీ మాల్స్ ఎంతమంది చూసినారు? చదువు కన్నా ముఖ్యం ప్రపంచం యొక్క ఇది తెలుసుకోవాలి. యాక్సిడెంట్ అంటే తెలుసా మీకు? మాల్లో పోతే ఇంకా you know it? How many people know? You all don't know. You can go through your cell phone to know everything. God's gift. I'm very sorry. I have done business in when I was in PUC. But ఈ ఊరు ఫ్రాక్షన్ అని చెప్పి మాకు బస్సులు ఉంటే నన్ను ఈలే. I work as a conductor for 1 year 2 months. అన్నీ ఉన్నాయి నాకు.
Really great of you, sir.
ఆ రోజుకే నాకు మర్సిడీస్ బెంజ్ ఉండింది. I want to live అని చెప్పి నేను I fought with my mother. ఇది ఫ్రాక్షన్ కొంప, నువ్వు ఉండకూడదు ఇక్కడ, నువ్వు ఉద్యోగం చేయాలంటే లేదు నేను చేయను, బస్సులు ఉన్నాయి అంటే మేము ఇయ్యమన్నారు. ఏ లైఫ్ is very tough రా. నాకు ఏడుపు వస్తుంది మిమ్మల్ని అందరూ చూస్తుంటే. చదువు is only for knowledge, to develop your this thing. ఎందుకు మీరు ఇంట్లో మీ సొదాగా ఏమైనా చేస్తామని లేదు, ఎప్పుడు ఒకరి కింద ఎందుకు పని చేస్తామనుకుంటారు? చేయొద్దంటారా? సొంతంగా మీరు 100 రూపాయలు సంపాదించే శక్తి ఉంది మీకు ప్రతి రోజుకి. You know, I'm not joking. Me MLA కూతురు 11 years. మీరు గ్రేట్ అనుకుంటారు, గ్రేట్ కాదు. She earns money. She in Instagram. You go. నీకు ప్రపంచమే తెలియదు, ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? God's gift, this is your God's gift. Whatever you talk, it will tell you. వచ్చినారు మేళ అనుకుంటే ఏంది మేళ అంటే ఒకరి కింద పని చేయాలనుకుంటున్నారా? ఈ కింద పని చేయాలా 10 మంది అనుకో. నీకు అందరికి అంబిషన్ ఉందా? You have any ambition? You know the meaning of ambition? How many people know it? Please raise their hands. You only know it. Really very sad.
అంటే అంబిషన్ లేదా మీకు? నాకు చాలా అంబిషన్ ఉండింది. నేను ఫెరారీ తోలాలా, అవి తోలాలా, ఇవి తోలాలా అని. ఫెరారీ అంటే తెలుసో లేదో మీకు తెలియదు నాకు. వెరీ సారీ, మిమ్మల్ని ఏదో హేళన చేయాలని కాదురా. మీరు మా పిల్లలు రా. మీరు ఎవరు బాగాలేకపోయినా మేము బాధపడతాం. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? Your burden to your parents. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది మిడిల్ క్లాస్లో ఉండే వాళ్ళే. ప్లీజ్ దయచేసి రేపు నుంచి స్టార్ట్ చేయండి. Will do something and future no more ఉద్యోగాలు. నేను అందరికీ చెప్తున్నా, పిల్లలు 10th వరకు చదివించి చదివే చెప్పేదో ఏం చెప్పాలా? మీరు ఏమన్నా చేయాలా, ఏమన్నా చేయాలనే మాట చెప్పండి. వాడి కొడుకు కూడా does modeling. Yes, they seen the world. ఏమీ చూడలే. Don't waste your time. This is the time where you should not waste. ఈ రోజు కూడా నేను చెప్తున్నా, I don't depend on my son. వాడు ఆడే ఉన్నాడు, అడుగు అంటే. I don't depend. నా కాళ్ళు బాగలే, నాకు కోవిడ్ వచ్చినప్పటి నుంచి. Yes, I live on my own. Job మేళలు వస్తుందో పోతుందో, you determine yourself. రేపు నుంచి నేను ఏదో ఒకటి చేస్తా. మీరు తెలుసో తెలియదో, మీ అమ్మ కనుక యొక్క 50 రూపాయలు చేరి మీరు సంపాదించి 50 రూపాయలు చీర పోయి ఇయ్యండిరా, రోడ్డు అంతా దొర్లాడుతుందిరా. ఏంట్రా? No, future is very tough అమ్మా. మీరన్నా ఏమన్నా చేస్తున్నారు, మీ పిల్లలకు మనకు భవిష్యత్తు లేదు లేదు. డిసిప్లిన్ లేదు, డిసిప్లినే లేదు మీకు. మీకు ఏమీ తెలియదురా. మీకు ఏమేం కావాలో అన్నీ నాకు తెలుసు. ఎందుకు తెలుసా? నాకు భార్య ఉంది, నాకు వదిన ఉంది, ఆ కోడళ్ళు ఉన్నారు, మనవరాలు ఉన్నారు, మనవాళ్ళు ఉన్నారు. మీకు మస్కారా అంటే తెలుసురా? ఎంతమంది తెలుసు? నాకు అవసరమా? అవును, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలా? ఎవరికి లిప్స్టిక్ కావాలా? ఎవరికి ఏం కావాలా? My duty you know. వాళ్ళు ఎలా చూసుకుంటారు నన్ను? ఈ కన్ను రెప్పలాగా చూసుకుంటారు కాబట్టి it's my duty to know what they want. I want them to be happy.
మీరంతా రెడీమేడ్ గుడ్డలు కొనుక్కొచ్చుకుంటారు, ఒకసారి వేసుకుంటారు కదా, not correct. వేసుకొని ఎక్కడన్నా టాకాలు పెట్టేయాలా ఏం పెట్టేయాలంటే you become more smart. ఇవన్నీ చూడండి, ఏం తెలుసురా, అరే నీకు దేవుడు ఇచ్చిన వరం రా, దాన్ని అడగండిరా ఏమైనా చెప్తాది. నేను జాబ్ మేళకైతే పోనప్పా, నేనే 10 మందికి ఉద్యోగం ఇచ్చాను నా కొడుకుని. నాకు మొదటి నుంచి ఆ డిటర్మినేషన్ ఉంది. సరే, anyway you come, I request all the participants sir. I am requesting all the people who have come for the mela. Sir, you people, you have come for this mela.
Samai
Please do help us. Give them, give lot of opportunities our people, sir.
Da bas lanjo. Ichika.
Please, I'm requesting you all. Very innocent, sir. They're all innocent, sir. Please help them out, please. At least half of the people should get some job. Don't worry about the salary. Let them get into some company. There are a lot of, they're very innocent, sir.
Don't worry about them, sir. We will definitely take them and we'll make them improve ourselves. Whatever we will do our best, and we will definitely get this Tadipatri also.
No, definitely you should do.
Everyone should be empowered here, especially.
No, Tadipatri is great, sir. This is number 1 in India. This town is, last 5 years there is some this thing. And this municipality has 250 acres of land.
Shobha.
It's number 1. It has underground drainage, full-fledged water, full-fledged everything, sir. See that my children, they're all my grandchildren, sir. Their age is my grandchildren, sir. If they suffer, I suffer, sir. Please, try to help us, sir. I'm requesting you, please, give them some job.
Sure, sir.
Let them know it, what is happening. Afterwards, they'll improve, sir. Please.
Can I just small request to tell for females especially what we are doing from Dr.
So,
Reddy Foundation. Okay, I'm very grateful that you people have got like this Prabhakar sir being a senior politician. I'm really grateful. When he's speaking, really literally I had tears in my eyes the way he was motivating you all, telling that you all are his grandchildren.
Really, sir, thankful so much that you have so much concern about your people, and I'm really happy to serve you. And guys, yes, we are from Dr. Reddy's Foundation. My name is Lakshmi, and I'm a center manager for Dr. Reddy Foundation from Karnataka. And we have a nursing course, especially for females empowerment. Why we especially are taking about the females is we want every female to stand on their own feet. As what sir told, that nobody has to depend on their parents, even not even for a rupee. As we told that even he's not even burden for his son. The same we have to ensure that we all have to stand on our feet, and that's when Dr. Reddy Foundation has come up with a very big project that is only for the females, where we train them for 3 months on GDA, that is General Duty Assistant, that is a nursing, wherein we train them for the free, total for 3 months, and we place them in reputed in Karnataka hospitals. Okay, and this is not only in Tadipatri, we also have surrounded with Anantapur, Kalyan Durgam. Already we have started many batches, and we have a that is a founder from Cognizant. Okay, they are funding us and we are supporting in that way. So requested people, females, please do come to our room, whichever room has been allotted. I will inform you more about that. Thank you so much, sir.
అసలుకి నాకు నమ్మకం ఆడపిల్లలే. ఎస్, నేను అబద్ధంగా చెప్పేది. My wife is there today. I'm roaming like this అంటే because of my wife. She take care of everything, my business, everything. నాకు నిజం మీరంటే అమితమైన గౌరవం.
Just let everyone clap the hands.
మీరు అనుకుంటే మొగోళ్ళు అనుకుంటే కాదు, రేపు మీ పెళ్ళిళ్ళైనా కానీ బాగా చెప్తానా, నీ భర్త ఒకవేళ డబ్బులు ఇస్తే దాంట్లో 5 రూపాయలను దాచిపెట్టి జాకెట్లను పావులను ఏమైనా దాచిపెడతారు మీరు. You think of the future of your children and your husband. ఇది వాస్తవం. మీ పేరు పేరు Lakshmi.
Lakshmi.
నువ్వు దాచిపెట్టినాడు ఇది మీ ఆయన తెలియకుండా డబ్బు దాచిపెట్టేవాడు.
<laughs> Yes. Yes.
That is the lady. Last మీరు ఎప్పుడు అన్నం లాస్ట్లో తింటారు, ఎందుకు తింటారు ఉందో లేదో చూసుకోరు, గోకుతారు లాస్ట్. నాకు శబ్దం వస్తాడు ఎప్పుడు మా ఇంట్లో ఎప్పుడు గోకుతా అంటారు. అంటే they don't care for మీకోసం మీరు కేర్ చేయరు, మీ పిల్లలు భర్త కోసం చేస్తారు. కాబట్టి నేను చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి నా దగ్గర కూడా. Financial problem, space problem, because I seen the world, I know how to do something to the ladies. I have lot of faith in you people, ladies. So wish you all good luck. I once again request all the people who have come to give jobs, please.
At least 50% of our people should get jobs. దానికి ఒకటి చెప్తున్నా, don't think of the pay, you should get it somewhere. నీ ఇంటెలిజెన్స్ బట్టి నువ్వు you can improve. జీతము సులభబద్ధం కాదు, నీకు ఉద్యోగం కావాలా, ముందు కూర్చోండి. So right sir, thank you. I wish you all good luck. Right, thank you.